భారతదేశానికి ప్రధానిగా మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత తొలిసారి బడ్జెట్ను ప్రవేశపెట్టింది కేంద్రం. మోడీ త్రీ పాయింట్ ఓ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. ఇక బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్, బీహార్కు పెద్దపీట వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి దాదాపు పదిహేను వేల కోట్లు, అవసరమైతే మరిన్ని కేటాయింపులు ఉంటాయని చెప్పారు. ఎలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తి సహకారం అందిస్తామని చెప్పారు. విశాఖ, చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధికి నిధులు, పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక రాయితీలు వంటి అంశాలను ప్రస్తావించారు. ఇక ప్రతిపక్షాలు సైతం కేంద్ర బడ్జెట్ కేవలం రెండు రాష్ట్రాలకే పరిమితమైందని విమర్శలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్కి దాదాపు పదిహేను వేల కోట్లు కేటాయించడం అనేది మామూలు విషయం కాదు. ఇది కేవలం pawan kalyan గారి వల్లే సాధ్యమైందని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అయితే దీనిపై ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు. దేశంలోనే ఆయన పేరు మారుమోగుతోంది. నా తమ్ముడుగా నేను గర్వపడుతున్నా. నా తమ్ముడు ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు తెచ్చాడు. ఇది వాడి రేంజ్. శబాష్ తమ్ముడు అంటూ అనట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఏపీకి బడ్జెట్లో ప్రాధాన్యం దక్కడంపై ఇటు టీడీపీ అటు జనసేన నేతలు క్రెడిట్ తమదేనంటూ చెప్పుకుంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్పై కేంద్రం వరాల జల్లు ప్రకటించడం వెనుక పవన్ చొరవ, త్యాగం ఉందని సోషల్ మీడియాలో ఓ వర్గం చర్చలేపిన విషయం మనకందరికీ తెలిసిందే.